sunrisers Hyderabad కు IPL రెండు వేల ఇరవై ఆరులో టైటిల్ గెలిచే అవకాశాలు ఉన్నాయా అంటే చాలా మంది లేవనే చెప్తా ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఏంది అంటే మన జట్టు యొక్క బౌలింగ్. IPL రెండు వేల ఇరవై నాలుగులో చూసుకున్నా, ఇరవై ఐదులో చూసుకున్నా మన బ్యాటింగ్ మాత్రం ఆకాశంలో ఉన్నది, కానీ బౌలింగ్ మాత్రం నేలపైనే ఉన్నది అనేది ప్రతి ఒక్కరి మాట. అందులోనూ ముఖ్యంగా స్పిన్ బౌలింగ్, అదేవిధంగా న్యూ బాల్ తోటి బౌలింగ్ చేయగలిగే బౌలరు మన జట్టులో ఎవరు లేరు అనేది ప్రతి ఒక్కరూ రేజ్ చేస్తున్న క్వశ్చన్ అన్నమాట. కాకపోతే srh యొక్క డెత్ బౌలింగ్ గురించి మాత్రం ఎవరు మాట్లాడట్లేదు. ఎందుకంటే IPL ట్వంటీ ట్వంటీ సిక్స్లో మన srh యొక్క డెత్ బౌలింగ్ అనేది చాలా అద్భుతంగా ఉన్నది. దానికి ప్రధాన కారణం ఎవరు అంటే Harshal patel. IPL లో పర్పుల్ పటేల్గా గుర్తింపు పొందిన Harshal patel డెత్ బౌలింగ్లో స్పెషలిస్ట్ అనేది మన అందరికీ తెలిసిందే. అయితే మనోడు ఏ జట్టుకైనా ఆడనివ్వండి, కేవలం మన సన్ రైజర్స్ Hyderabad కే కాదు, మనకంటే ముందు ఢిల్లీకి ఆడిండు, అంతకంటే ముందు పంజాబ్ జట్టుకు ఆడిండు, దానికంటే ముందు ఆర్సీబీ జట్టుకు ఆడిండు. ఇలా ఏ జట్టుకైనా ఆడనివ్వండి, IPL జరుగుతున్నన్ని రోజులు కూడా Harshal patel వికెట్లు తీసిండు అని ఎవ్వరు అనుకోరు. టాప్ ఫైవ్ వికెట్ టేకర్లలో ఉంటాడన్నమాట Harshal patel. ఒకవేళ టాప్ ఫైవ్లో ఉండకున్నా తన జట్టుకు మాత్రం లీడింగ్ వికెట్ టేకర్గా కొనసాగుతూ ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇలానే జరిగిందన్నమాట. మన srh జట్టుకు సంబంధించిన బౌలర్లలో ఎవ్వరు కూడా వికెట్లు తీయట్లేదు తీయట్లేదు అని ప్రతి ఒక్కరు అనుకున్నారు. కానీ ఎండింగ్ వరకు వచ్చే వరకు చూస్తే మాత్రం Harshal patel పదహారు వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు అన్నమాట. అది కూడా వితౌట్ ఇంపాక్ట్. అంటే మనోడు ఇన్ని వికెట్లు తీసిండని కూడా ఎవరు అనుకోరు. కాకపోతే మనోడు అకౌంట్లో మాత్రం పదహారు వికెట్లు ఉన్నాయి. కాకపోతే Harshal patel విషయానికి వచ్చేసరికి ఒక పెద్ద మైనస్ పాయింట్ ఏంటి అంటే మనోడు బాగా రన్స్ ఇస్తాడు, డెత్ ఓవర్లో బౌలింగ్ చేస్తాడు, మనోడు ఎప్పుడు వికెట్లు తీయాలని ప్రయత్నిస్తాడు అన్నమాట. ఆ కారణంగానే Harshal patel బౌలింగ్లో బౌండరీలు, సిక్స్లు అనేటివి పోతూ ఉంటాయి, కానీ వికెట్లు కూడా పడుతూ ఉంటాయి. ఎందుకంటే మనోడు ఎప్పుడు కూడా రన్స్ ఆపాలని ప్రయత్నించాడు. Harshal patel టార్గెట్ ఏంది అంటే ప్రతిసారి కూడా వికెట్స్. IPL లో ప్రతి సీజన్లో కూడా కన్సిస్టెన్సీ చూపించే అతి కొద్ది మంది బౌలర్లలో Harshal patel కూడా ఒకడు. ఎందుకంటే మనోడు ఖచ్చితంగా కూడా ప్రతి సీజన్లో వికెట్లను తన ఖాతాలో వేసుకుంటాడు అన్నమాట. ఉదాహరణకు కనుక మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో మనోడు పదహారు వికెట్లు తీసిండు, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు వికెట్లు తీసిండు. srh కు హైయెస్ట్ వికెట్ టేకర్ ఈ సీజన్లో మనోడే. రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు వికెట్లు తీసిండు అన్నమాట. రెండు వేల ఇరవై రెండులో పంతొమ్మిది వికెట్లు తీసిండు. రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై రెండు వికెట్లు తీసిండు. మనోనికి బ్రేక్ త్రూ సీజన్ ఇదే. ఆర్సీబీ జట్టు తరపున ఆడుతూ ముప్పై రెండు వికెట్లు పడగొట్టిండు అన్నమాట. ఆ సీజన్లోనే మనోడు పర్పుల్ క్యాప్ గెలుచుకున్నాడు. అప్పటి నుండే మనోనికి పేరు అనేది వచ్చింది పర్పుల్ పటేల్ అని. అయితే ఈ క్రమంలోనే Harshal patel ఒక రికార్డు కూడా క్రియేట్ చేసిండు అనమాట IPL. అది ఏంది అంటే IPL హిస్టరీలో ఇప్పటివరకు Harshal patel మొత్తం నూట యాభై ఒక్క వికెట్లు పడగొట్టిండు అనమాట. అయితే ఈ వన్ ఫిఫ్టీ వికెట్స్ అనే మైలురాయిని అత్యంత ఫాస్ట్గా చేరుకున్న ప్లేయర్ మనోడే. కేవలం నూట పద్దెనిమిది మ్యాచ్ల్లోనే నూట యాభై ఒక్క వికెట్లు మనోడు తన ఖాతాలో వేసుకున్నాడు అనమాట. దీంతో మనోడు ఫాస్టెస్ట్ వన్ ఫిఫ్టీ వికెట్ టేకర్గా IPL లో నిలిచిండు. అయితే ఇటువంటి Harshal patel IPL రెండు వేల ఇరవై ఐదులో జరిగిన మెగా ఆక్షన్లో మన srh యాజమాన్యం మొత్తం ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి జట్టులో చేర్చుకున్నదన్నమాట. దానికి తగ్గట్టుగానే మనోడు రెండు వేల ఇరవై ఐదులో బాగానే పర్ఫార్మెన్స్ చేసిండు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా Harshal patel srh జట్టులోనే ఉన్నాడు. కాకపోతే అప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మెగా ఆక్షన్ కాబట్టి మనోని వదిలేయాల్సి వచ్చిందన్నమాట. కాకపోతే తిరిగి మళ్ళీ మనోని మనం మన జట్టులోనే చేర్చుకున్నాం.
అయితే Harshal patel తోటి వచ్చిన ఒక సమస్య ఏంది అంటే మనోడు కొత్త బాల్ తోటి అస్సలే బౌలింగ్ చేయలేడు అన్నమాట. మనోడు ఓన్లీ డెత్ ఓవర్లలో మాత్రమే బౌలింగ్ చేయగలుగుతాడు. అంటే ఆఫ్టర్ పది ఓవర్లు ముగిసిన తర్వాతనే మనోని చేతులకు బాల్ అనేది వెళ్తా అన్నమాట. కాకపోతే మామూలుగా ఒక పేసర్ అన్నప్పుడు, ఒక మీడియం పేసర్ అన్నప్పుడు ఖచ్చితంగా పవర్ ప్లేలో ఒకటో రెండో ఓవర్లు వేస్తే జట్టుకు ఎంతో ప్లస్ అవుతుంది. కాకపోతే Harshal patel మాత్రం ఆ విధంగా చేయలేడు. మనోని ఓవర్ల కోట ఆల్మోస్ట్ ఫిక్స్ ఉంటుంది అన్నమాట. మామూలుగా పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఈ విధంగా పది ఓవర్లు దాటిన తర్వాతనే బౌలింగ్ చేయడం అనేది మొదలు పెడతాడు Harshal patel. అందుకే మనోడు srh జట్టుకు కీలక బౌలర్గా కొనసాగుతూ ఉన్నాడు అన్నమాట. ఎందుకంటే ఈ మధ్య కాలంలో IPL లో ఆట ఏ విధంగా మారిపోయింది అంటే పవర్ ప్లేలో ప్రతి జట్టు కూడా ఉతుకుతుంది. కాకపోతే మిడిల్ ఓవర్లలో అదేవిధంగా డెత్ ఓవర్లలో కంట్రోల్ చేయగలిగిన టీమే బౌలింగ్లో గెలుపు అనేది సాధిస్తుంది అన్నమాట. అయితే మన జట్టులో ఉన్న బౌలర్లలో ఆ కంట్రోల్ చేసేది ఎవరు అంటే హర్షల్ పటేలే. మనోడు పది ఓవర్లు మూసిన తర్వాతనే బౌలింగ్ అనేది చేయడం మొదలు పెడతాడు. ఆ తర్వాత నుండే గేమ్ అనేది కీలకంగా మారుతూ ఉంటుంది. ఎందుకంటే అటువంటి టైంలో ఒకటి రెండు వికెట్లు, ఎందుకంటే పది ఓవర్ల ఆట వచ్చేసరికి ఏదో ఒకటి డిసైడ్ అయిపోతుంది. అంటే ఆట మన చేతుల్లోనే ఉంటుంది, లేదంటే వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. మన చేతిలో ఉంటే ఆటకు ఎటువంటి ప్రమాదం లేదు, కానీ వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు మాత్రమే ప్రమాదం గెలుపు సాధించడానికి. అప్పుడు వాళ్ళ చేతులలోకి వెళ్ళి గేమ్ను మన చేతులలోకి తీసుకురావడానికి ఒక మంచి బౌలర్ కావాలి, అదే Harshal patel. అదేవిధంగా sunrisers Hyderabad యొక్క మైండ్ సెట్కు Harshal patel లాంటి బౌలర్ అయితేనే బాగా సూట్ అవుతాడు అనేది నా మాట. ఎందుకంటే మన srh మొత్తం బ్యాటింగ్ పైన ఆధారపడిన టీమే. మన కెప్టెన్ pat Cummins కూడా లాస్ట్ సీజన్లో చూసుకుంటే క్లియర్గా ఒకటే ముచ్చట చెప్తున్నా అన్నమాట బౌలర్లకు. మన బ్యాటర్లు మూడు వందల రన్స్ కొడితే రెండు వందల తొంభై తొమ్మిది దగ్గర ఆపడం మన బాధ్యత, ఆ ఒక్క రన్ ఇవ్వకపోతే చాలు అనేది pat Cummins యొక్క ఆలోచన. కాకపోతే చాలా మంది ఎటువంటి ఆలోచనలతో ఉంటారంటే మూడు వందలు కొట్టినప్పుడు రెండు వందలు నూట యాభై దగ్గరనే ఆపితే మన రన్ రేట్ పెరుగుతుంది, అది మనకు తర్వాత ఉపయోగపడుతుంది అనే ఆలోచనలతో ఉంటే చాలా జట్లు. కాకపోతే మన srh మాత్రం అటువంటి ఆలోచనతోటి ఉండదు. ఎందుకంటే మనం బ్యాటింగ్ పైన ఆధారపడిన జట్టు, మన బ్యాటర్లు ఉతుకుతూ ఉంటారు. మన బ్యాటర్లు ఎంత ఉతుకుతారో అంతకంటే ఒక్క రన్ను తక్కువ ఉతికించుకోవడమే మన బౌలర్ల యొక్క పని. అయితే అట్లా తక్కువ ఉతికించుకోవాలంటే చేయాల్సిన పని ఏంటంటే వికెట్లు తీయడం, రన్స్ కంట్రోల్ చేయడం కాదు. ఎందుకంటే మన srh కు రన్స్ కంట్రోల్ చేయడం అనేది అవసరం లేదు. అది ఎటువంటి జట్లకు అవసరం అవుతుంది అంటే నూట డెబ్బై, నూట ఎనభై, రెండు వందలు కొట్టిన జట్లకు మాత్రమే రన్స్ కంట్రోల్ చేసుకుంటే వికెట్లు తీయాలి. కాకపోతే మనకు మాత్రం వికెట్లు కావాలి ఆపోజిషన్ జట్టువి. అటువంటి సమయాలలో Harshal patel లాంటి బౌలరే బాగా ఉపయోగపడతాడు. మనం ఫస్ట్ బౌలింగ్ చేసినా కూడా మన బౌలర్లు ఎన్ని రన్స్ ఇచ్చినా సరే మన బ్యాటర్లు కొడతారు అనే నమ్మకం మనకు ఉన్నది. కాబట్టి మన బౌలర్లకు ఒక టెన్షన్ ఉండదు అన్నమాట, నేను ఎన్ని రన్స్ ఇస్తాను అని. వాళ్ళు మొత్తం వికెట్లు తీయడం పైన మాత్రమే కాన్సన్ట్రేషన్ చేస్తారు. అదేవిధంగా ఒకవేళ మనం ఫస్ట్ బ్యాటింగ్ చేసినాం అనుకోండి, ఈజీగా మన బ్యాటర్లు రెండు వందల యాభై దాకా కొట్టేస్తారు. కాబట్టి అప్పుడు కూడా మన బౌలర్లకు టెన్షన్ ఉండదు, నేను ఎన్ని రన్స్ ఇవ్వాలి, ఎన్ని రన్స్ ఇచ్చి ఎన్ని వికెట్లు తీయాలి అనేది. వికెట్లు తీయడం మాత్రమే మన బౌలర్ల యొక్క ఫోకస్ అయి ఉండాలి. కాబట్టి Harshal patel అటువంటి బౌలరే. మనోడు ఎన్ని రన్స్ ఇస్తున్నా అనేది పట్టించుకోడు, వికెట్లు తీయడం పైన మాత్రమే ఫోకస్ చేస్తారు. కాబట్టి మన srh జట్టుగా Harshal patel లాంటి బౌలర్ పర్ఫెక్ట్గా సూట్ అవుతాడని నేను అనుకుంటా ఉన్నా.
అయితే లాస్ట్ రెండు సీజన్లు కూడా మనం బ్యాటింగ్ పైన ఆధారపడే పోయినాం. రెండు వేల ఇరవై ఆరు మినీ ఆక్షన్ అయిపోయిన తర్వాత కూడా మన జట్టును చూస్తే ఈసారి కూడా మనం బ్యాటింగ్ పైన ఆధారపడి పోతున్నాం అనేది క్లియర్గా అర్థమైపోతా ఉన్నది. కాబట్టి Harshal patel లాంటి బౌలర్ మన జట్టుకు ఇంపార్టెంట్ అవుతాడని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో Harshal patel ఏ రకమైన పర్ఫార్మెన్స్ చేస్తాడు, ఎన్ని వికెట్లు తీస్తాడు, మరి పర్పుల్ పటేల్ అని తనకున్న పేరుకు ఈసారి న్యాయం చేస్తాడని మీరు అనుకుంటున్నారా? ఈ రెండు వేల ఇరవై ఆరు సీజన్లో లేదనుకుంటున్నారా? Harshal patel బౌలింగ్ పైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.